అందరూ హోలీ ఆడటం జరిగింది సార్. సరదాగా సార్ సార్ మేడం రాకపోయినా మేము లాక్కొని వచ్చి ఆడుకున్నాం సార్. లాక్కొని వచ్చి ఆడాం సార్. బురద చల్లడం జరిగింది. సరదాగా ఆడుకున్నాం సార్. ఆడుకున్న సమయంలో వేరే సార్కి గిట్టని వాళ్ళు, అవతల ఏరియా వాళ్ళు మాకు తెలియకుండా మా వీడియోస్ తీసి వన్ అవర్ ఆడింటే వాళ్ళకి కావాల్సిన సిక్స్ సెకండ్ క్లిప్ మాత్రమే పెట్టి వైరల్ చేశారు సార్. మా సార్ తప్పు లేదు సార్.
ఏ తప్పు లేదు సార్.
ఎవరు ఎవరు అమ్మాయిని ఎప్పుడు ఉంది?
అది కాకుండా మిస్బిహేవ్ చేస్తానంటున్నారు సార్. మిస్బిహేవ్ చేసినట్టయితే ప్రిన్సిపల్ సార్ మేము కానీ మా పేరెంట్స్ కానీ కంప్లైంట్ ఇస్తాం సార్.
కంప్లైంట్ ఇచ్చేవాళ్ళం సార్. కానీ మాకు లేని అభ్యంతరం వేరే వేరే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు సార్.
ఇది రూమర్స్ క్రియేట్ చేసినారు.
రూమర్ క్రియేట్ చేసి కావాలని
మా సార్ వైఫ్ కూడా అక్కడే ఉన్నారు సార్.
Justice! We want justice! We want justice!
మేము ఎస్కేఎల్ఎన్ఎస్ అమృతవల్లి కాలేజ్ కదిరి నుంచి వచ్చాము ఇక్కడికి పుట్టపర్తి ఎస్పీ ఆఫీస్కి. ఇక్కడ మా సార్ మీద అన్యాయంగా కేసు పెట్టారు. ఇంకొకసారి ఎస్పీ మేడంకి రిక్వెస్ట్ చేస్తూ ఆ కేసు ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకొని మా సార్ మీద ఉన్న కేసుని కొట్టివేయాలని కోరుకుంటున్నాము మేడం.
కదిరి అమృతవల్లి కాలేజ్ నుంచి వచ్చాము. మా సార్ని అన్యాయంగా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు.
మాకు న్యాయం జరుగుతుంది.
మాకు న్యాయం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు ఏం జరిగిందంటే మా సారు గవర్నమెంట్ హాలిడే ఇవ్వడంతో మా సారు హాలిడే ఇవ్వాలి అనుకున్నారు సార్. కానీ మేము రిక్వెస్ట్ చేయడంతో, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి మేము రిక్వెస్ట్ చేయడంతో సారు ఒప్పుకున్నారు, పెట్టుకుందాం కాలేజ్ అని. ఆ రోజు మార్నింగ్ సారు మేడం ఏమో ప్లంబింగ్ వర్క్ ఉంటే కాలేజ్లో చేసుకుంటా ఉంటే, కానీ మేము లాక్కొని వచ్చాం సార్ని ఆడ ఆడటానికి. లాక్కొని వచ్చిన సమయంలో సరదాగా ఆడుకోవడం జరిగింది. మేము సారు మేడం కూడా ఉన్నారు సార్. సార్ వైఫే అక్కడ మేడం, ఆ మేడం కూడా ఉన్నారు సార్. అందరూ కలిసి సరదాగా ఆడుతున్న సమయంలో మాకు తెలియకుండా చుట్టుపక్కల వాళ్ళు మా వీడియో తీశారు.
మా వీడియో
తీయడంతో ఆ వీడియోని వాళ్ళకి కావాల్సిన వీడియో మాత్రమే ఆ క్లిప్ని యాడ్ చేసి వైరల్ చేయడం జరిగింది. దాంట్లో ఆ క్లిప్లో మా సార్ ఈ అమ్మాయి పట్టుకొని బురదలోకి వేయడం జరిగింది. కానీ అక్కడ చూసిన విధంగా లేదు అక్కడ. మా సార్ ఎలాంటి వాడో మాకు తెలుసు సార్. మా పేరెంట్స్ కానీ మా మేము కానీ ఇస్తే కంప్లైంట్ మాత్రమే యాక్షన్ తీసుకోవాలి. కానీ అక్కడ ఎవరో ఎవరో కంప్లైంట్ ఇచ్చి మా ప్రమేయం లేకుండా మా వీడియోస్ తీసి వైరల్ చేసే హక్కు ఎవరిచ్చారు సార్ వాళ్ళకి?
మా వీడియో రికార్డ్
అందులో మా సారు అలాంటి వాడు కాదు. తండ్రికి కూతురికి ఉన్న బాండింగ్ మా సార్కి మాకు ఉంది.
ప్లీజ్ మా సార్కి కేసు కొట్టేయాల్సిందిగా కోరుతున్నాం.
కేసు కొట్టివేయాలని కోరుకుంటున్నాం సార్.
మా సార్ ఆ ఉద్దేశంతో పట్టుకోలేదు. మేము మా సార్తో క్యాజువల్గా అన్నాము. మా మాతో మా సారు ఒక తండ్రిలాగే చేశారు. అయినా మేము గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది తెలియని వయసులో ఉన్నామా సార్? ఏమన్నా అంత చిన్న పిల్లలేమి కాదు కదా మేము. ఎక్కడ మేమందరం మేజర్సే. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది తెలియకుండా ఎట్లుంటాం సార్? ఎత్తుకొని నన్ను, కానీ మా సారు ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే పట్టుకున్నానని. మా అక్క సీనియర్ అక్క, ఆ అక్క లెగ్స్ పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పడేశారు అంతే. సీనియర్ అక్క దొర్లిచ్చి నా పైన బురద చల్లారు. ఆయన ఫస్ట్ మా సార్ మీద మేమే బురద చల్లాము, ఆ తర్వాతే సార్ మా పైన బురద చల్లడానికి వచ్చారు. అంతేగాని మా సార్ దగ్గర ఏ బ్యాడ్ ఒపీనియన్ లేదు సార్. ప్లీజ్ సార్, మా సార్ కేసు కొట్టారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
మా సార్ దగ్గర ఏం తప్పు లేదు సార్. తప్పు లేకోకుండా కూడా కావాల్సి ఇది కావాల్సి చేసిన కుట్ర సార్. ఇది వేరే వాళ్ళు చేసిన కుట్రతో సహా మా పిల్లల జీవితం ఇది చేసినారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఏదో హోలీ జరుపుకుంటున్నాము జరుపుకున్నారు, అది కావాల్సి చేసిన పని సార్. అది క్షమించి మా సార్ని విడుదల చేసిండు సార్.
మా సార్ మిస్బిహేవ్ చేశారు అంటున్నారు కదా, మిస్బిహేవ్ చేసినట్టయితే మాకు కానీ మా పేరెంట్స్ కానీ కేసు పెడతారు కదా. మాకి మా పేరెంట్స్కి ఎలాంటి ప్రాబ్లం లేనప్పుడు ఆ కాలనీ వాళ్ళకి ఏమవసరం? అది కాకుండా మేము హోలీ జరుపుకుంటున్న సమయంలో మాకు తెలియకుండా మా వితౌట్ పర్మిషన్తో ఆ వీడియో వైరల్ చేశారు. ఇప్పుడు మా క్యారెక్టర్ మీద, మా సార్ క్యారెక్టర్ మీద అందరికీ బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది. ఆ రైట్స్ వాళ్ళకి ఎవరిచ్చారు? మేమందరం ఇక్కడికి వచ్చాం. మా సార్ మీద మాకు న్యాయం జరగాలని మనమందరం ఇక్కడికి వచ్చాం. మా సార్కి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
నిన్న హోలీ పండుగ సందర్భంగా కళాశాలలో మా పిల్లలతో కలిసి, మా స్టాఫ్తో కలిసి మేమందరం హోలీ ఆడడం జరిగింది. ఈ చుట్టుపక్కల వీధిలో ఉన్న వాళ్ళు కొంతమంది ఒక వీడియో తీసి ఆ వీడియోను కొద్దిగా వైరల్గా చేశారు. అన్న తప్పితే మేము పిల్లలపైన వేరే దురుద్దేశంతోనో లేకుంటే ఇంకో దాంతోనో మేము చేయలేదు. ఒకవేళ ఇలా మాకు ఆలోచనలు ఏమైనా ఉన్నాయంటే మా పిల్లల నుంచి ఒక కంప్లైంట్ వచ్చి మా సార్ ఇట్లా మిస్బిహేవ్ చేశారు అని మా పిల్లల నుంచి ఏమైనా కంప్లైంట్ వస్తే మేము దానికి యాక్షన్ తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. మేము జస్ట్ హోలీ ఆడాలనే ఉద్దేశంతోనే అన్నాము. ఏదో చిన్న చిన్న పొరపాట్లు అందులో జరిగినాయి, దానికి మేము ఒప్పుకుంటున్నాము. కాకపోతే మా పిల్లల సమక్షంలో, మా స్టాఫ్ సమక్షంలో మాత్రం మేము కాలేజీ ఆవరణలో మాత్రమే ఈ యొక్క హోలీని జరుపుకోవడం జరిగింది. చేయదలుచుకోలేదు. మా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కూడా మేము ముందుకు పోతున్నాము. కాలేజీ భవిష్యత్ కాలేజీ పేరు కూడా దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు పోవడం జరిగింది.